రాను రాను.
అయినా మా గార్డెన్ అయితే ఇది. ఫస్ట్ అయితే మనకి చెట్లు ఉన్న చోట ముందు పక్షులు అయితే కావాలి, అందుకని పక్షుల కోసం మేమైతే ఇది ఏర్పాటు చేస్తున్నాము.
వారి అరేంజ్ చేశారు.
అండ్ అలాగే ఇక్కడ పక్షుల కోసం ఫుడ్ కూడా పెట్టి ఉంచుతాము.
Okay, nice nice. మేము కూడా అలాగే పెడుతూ ఉంటాము. ఇంకా
పనస.
పనస పప్పర్ లాగుంది,
మామూలే అని ఇచ్చారండి.
రెడ్ రొట్టి టైప్ ఉందండి పనస.
ఇది వచ్చేసి పనస.
ఓకే, ఫ్లవర్ స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది. కాకర
సరే, కాకరకాయలు వస్తున్నాయి.
ఇది వచ్చేసి పసుపు అండి. ఇది ఏ పసుపు అనేది తెలీదు, పసుపు పెట్టాను.
పసుపు,
ఇక్కడ ఈ చిన్నవి ఉన్నాయి చూడండి, ఇవి వచ్చేసి మామిడి అల్లం.
మామిడి అల్లం వేశారు.
మనం పెద్ద బ్యాగ్స్ పెడతాం, పెద్ద బ్యాగ్స్ పెడతాం కాబట్టి ఒక బ్యాగ్ లో ఒకటే పెట్టాలని ఏం లేదు.
అవును,
సైడ్ కూడా ఇంకా పెడుతూ ఉంటే చెట్టుకి చెట్టుకి కూడా మనకి బలం వస్తుంది.
24x24 bags అండి.
అందుకని
టేస్ట్ కూడా రాకుండా బాగుంది.
ప్రతి దాంట్లో 2-3 రకాలైతే పెడుతూ
ఇందులో మాత్రం ఒకటే పెట్టామండి డ్రాగన్ స్టార్ ఫ్రూట్ అండి.
జూమ్ చేయండి, జూమ్ చేయండి.
పూత మీద
స్టార్ ఫ్రూట్ ఫ్లవర్ చూడండి అసలు ఎంత ఉన్నాయి. ఈ పిక్స్ పెట్టారేంటండి గ్రూప్ లో?
పెట్టాము.
పెట్టండి, యూనివర్సల్ గార్డెన్ గ్రూప్ లో పెట్టండి.
ఇదిగోండి కాయలు కూడా వచ్చాయి.
నైస్. కాయలు కూడా.
కనకాంబరాలు కూడా పెట్టానండి పెద్ద బ్యాగులని.
స్ట్రాబెర్రీస్ అయితే ఇప్పుడు ఇవి మల్బరీస్ వస్తున్నాయి, మల్బరీస్ వస్తున్నాయి.
మల్బరీస్ ఇదిగోండి, కాయలు ఉన్నాయి.
బ్లాక్ అవ్వలేదు కాయ. మల్బరీ బ్లాక్ అయితే మాత్రం అవి స్వీట్ గా ఉంటాయి ఫ్రెండ్స్.
ఈ వీటి చూపించండి.
లైట్ పింక్ గా అవి అంత బాగుండవు.
ఇక్కడ ఇంకో ప్లాంట్ కూడా ఉంది మేడం. ఇది వచ్చేసి వాక్కాయ.
వాకండి చూడండి ఎంత పెద్ద బ్యాగ్స్ చూడండి, అసలు ఖజానా లాగుంది.
చేస్తే చెట్లు వచ్చాయి.
వీటిలో అయితే టమాటాలు, మల్బరీస్, ఏంటి రణపాల, బ్రయోఫిలం కూడా ఇంట్లో పెట్టారు.
వాక్కాయ, రణపాల.
అంటే చూడండి ఎన్ని ప్లాంట్స్, ఎంత సాయిల్ మంచిదైతే ఎంత చక్కగా వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి వాటర్ యాపిల్ అండి.
ఓకే,
ఒక మిర్చి,
ఆనియన్ ఫ్లవర్ చూసారా మీరు? ఇదిగో చూడండి ఎంత చక్కగా ఉన్నాయో.
కరివేపాకు, ఆనియన్ ఫ్లవర్.
ఒకదానికి 200-300 ఫ్లవర్స్ అటాచ్ అయిపోయి ఉంటుందండి. జూమ్ చేయండి కొంచెం, చక్కగా ఉన్నాయి, సూపర్ కదా.
ఇది వచ్చేసి తమ్మకాయ చెట్టు అండి.
టమాటా
ఇది బీర నేతి బీర కలిసింది.
స్టార్ట్ అయ్యింది టమాటా.
స్టార్ట్ అయ్యాయి బీర నేతి బీర.
ఓకే, కొంచెం పసుపు వాటర్ స్ప్రే చేయండి.
నిన్ననే కోసామండి కాయలు. ఓకే.
ఇలా వస్తుంది కదా అన్నం.
ఇది వచ్చేసి అల్లం. ఇదేమో మామిడి చెట్టు.
అన్నం హార్వెస్ట్ కి రెడీ అవుతుంది. ఇలా ఆకులు అయ్యాయంటే రెడీ.
అయిందండి, ఆల్రెడీ అయ్యాయి, తీయాలి.
హార్వెస్ట్ చేయాలి.
క్లోజ్ చేయండి. కొంచెం ఒకటి తీయండి, మీ చేత్తో వచ్చిద్దా?
వస్తుంది.
కొంచెం పైన కొంచెం
ఇదిగో ఇట్రా.
అంటే ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి.
మామిడి అల్లం.
మామూలు అల్లం అండి.
మామూలేనా? స్మెల్ భలే ఉంది.
మామూలు అల్లం.
మామిడి అల్లం,
ఇది మామూలు అల్లం కూడా ఉందండి.
మామిడి అల్లం ఇది.
రెండు మిక్స్ చేసి పెట్టారండి.
రెండు మిక్స్ అయ్యి కావాలా?
మామిడి అల్లం చాలా నచ్చింది నాకు.
ఓకే.
మా మమ్మీ పచ్చళ్ళు వేసేవాళ్ళండి ఆ టమాటో పచ్చళ్ళు.
ఇది మామిడి అల్లమేనండి. నేను మామూలు అల్లం అనుకున్నాను.
మామిడి మామిడి అల్లమే.
వచ్చేసాయి,
రెండు దుప్పలు ఇవి మా దగ్గర
తీసుకోండి. ఇది వచ్చేసి చెనక్కాయ అండి.
ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. అంటే ఫ్లవర్ స్టార్టింగ్ అంటే శనక్కాయలు కింద వేర్లకు వచ్చేసి ఉంటాయి అన్నమాట.
స్టార్ట్ అయ్యాయి.
చక్కగా వీడు కూడా వచ్చేది.
ఇది వచ్చేసి మిర్చి అండి.
అంజూర, అంజూర. ఈ అంజూర ముదురాకులు కట్ చేసేసేయాలి ఫ్రెండ్స్.
లేదండి, అది అదే రాలిపోతుంది. మనం కట్ చేస్తే ఆ కాయకి పాడవుతుంది.
డ్యామేజ్ అవుతుందా? ఓకే, అలా అందుకని పెట్టేశారు.
పక్షులు.
కట్ చేయండి.
అండ్ అలాగే ఈ
ఇదిగోండి.
పురుగు చూసారా?
అంజీర్
పురుగు పురుగు పడింది, ఆకు ఆకు మీద ఉంది.
అవును,
ఇలా మన గార్డెన్ లో పురుగుల్ని కూడా గమనిస్తూ ఉండాలి.
ఆగాగు, ఇక్కడ కత్తిరి. ఎప్పటికప్పుడు చూసి కట్ చేస్తున్నానండి. ఈరోజు చూడలేదు దీన్ని.
ఓకే, కొంచెం గమనించాలి, కొంచెం డీప్ గా చూడాలి.
అండ్ అలాగే అంజీరు మనకి కొమ్మ పెట్టినా కూడా బతుకుతుందండి.
అవును అవును, చిన్న స్టెమ్
మేము ఆల్రెడీ ఇక్కడ స్టెమ్ కట్ చేసి ఆల్రెడీ అటు సైడ్ అయితే స్టెమ్ ఒకటి పెట్టాం.
ఓకే,
ఇవి వచ్చేసి వంకాయలు.
వంకాయలు అయితే ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయి ఫుల్ ఫ్లవరింగ్ మీద ఉన్నాయండి.
ఇదిగోండి
ఇదిగోండి వంకాయ, చారల వంకాయ, పర్పుల్ స్ట్రైప్.
చారల వంకాయ.
ఫ్రెండ్స్ వచ్చేసి purple stripe violet brinjal, round violet round brinjal.
ఇది వచ్చేసి రెడ్ తోటకూర అండి. ఇదేమో కొయ్య తోటకూర. ఇవి టమాటా. ఇవి
టమాటా అయితే ఇప్పుడు వస్తున్నాయి.
వచ్చేయండి, ఆల్రెడీ కాయలు వచ్చాయి, కోసాం.
ఓకే ఓకే, హార్వెస్ట్ రెడీగా ఉన్నాయి కొన్ని. ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. చూసారా? ఇదిగోండి కిలోల కొద్దీ టమాటాలండి. పైన వచ్చామంటే
ఇదైతే మీకు ఫుల్గా అయితే
కాయ ఇటు చూపించండి.
అసలు సుజాత చూడండి, కాయలు చూడండి, ఇదిగో కనిపిస్తున్నాయా? ఎంత ఇంట్రెస్ట్ ఉంటే ఆ రకంగా హార్వెస్ట్ ఉంటుందో గమనించండి మీరు. ఇలాంటి గ్రేట్ గ్రేట్ మిద్దె తోట వాళ్ళు సైలెంట్ గా ఉంటున్నారండి, తెలియట్లేదు. తెలియాలి, కొంచెం వీడియో పెడితేనే కదా తెలిసేది. వీడియోకి కూడా షై అయ్యే వాళ్ళు ఉన్నారండి. చూస్తున్నారు కదా, చెప్పాను.
ఆకుకూరలు అండి.
చిక్కుళ్ళు, చెట్టు చిక్కుడు,
ఇది బీర అండి, నేతి బీర. నిన్ననే హార్వెస్ట్ చేసాం ఒక 4 కాయలు. ఇవి వచ్చేసి నేల చిక్కుడు అండి.
చెట్టు చిక్కుడు అంటారు, చెట్టు చిక్కుడు.
ఇది వచ్చేసి లెమన్ గ్రాస్.
మీరు తాగుతారా కషాయం లెమన్ గ్రాస్?
ఇప్పుడే గ్రోత్ అవుతుంది.
చాలా బాగుంటుంది.
దొండ పాదండి కాయలు.
పెన్సిల్ దొండ, పెన్సిల్ దొండ ఇది.
నిన్న అన్ని నిన్ననే కోసామండి పెన్సిల్ దొండ. ఇవి వచ్చేసి మిర్చి, చెట్టు అంతా మిర్చి చూడండి.
మిర్చి మొక్కలంటే మీకు ఇష్టం.
ఇక మనం బయట కొనకుండా.
స్వాతి కూడా నాకు సీడ్స్ కావాలి, చిల్లీ వెరైటీ కావాలి అక్క అని.
గుంటూరు అంటేనే మిర్చి కదా, మరి అలాంటి మిర్చి మా ఇంట్లో కూడా ఉండాలని.
అందుకని షార్ట్ అండ్ లాంగ్ రెండు తెచ్చాను.
గోంగూర అండి, వంకాయ చెట్లు,
తెల్ల
ఇది తెల్ల వంకాయ.
కనకాంబరాలు.
తెల్ల వంకాయ చూడండి, ఇటు జూమ్ చేయండి. ఇదిగోండి తెల్ల వంకాయ, ఎగ్ బ్రింజాల్ వచ్చిందా?
ఇవి కనకాంబరం, కరివేపాకు. ఇదిగోండి చిన్ని చిన్నవి ఇప్పుడే జినియా పూల చెట్లు వచ్చాయండి.
సీడ్ వేసారా?
వేసామండి. ఫ్లవర్ వేస్తే మొక్కలు వచ్చాయి.
అదేమో బొగడప
బొగడ బంతి. ఇవి వచ్చేసేమో సొర చెట్టు, పిందెలు వచ్చాయి చూడండి ఫ్లవరింగ్తో.
గింజలు స్టార్ట్ అయ్యాయి. ఇవే ఫ్రూట్స్ వేస్తున్నారు.
అవును.
ఫ్రూట్ పీల్స్ అవి మొత్తం డైరెక్ట్గా వేసిస్తున్నారు. అదే పోషణ దానికి మంచిది.
ఇటు పొన్నుగంట
పోయిన కంటి చూపును కూడా తెచ్చి ఆకు పొన్నగంటాకు అండి.
ఆకు, పొన్నుగంటాకు.
అలాంటి ఆకు మనకి ఇక్కడ పెంచుతున్నారు సుజాత గారు.
ఇది వచ్చేసి బంతి.
కలర్స్.
ఇది ఒక దొండపాదండి. ఇది వచ్చేసి చెర్రీ టమాటో, చిన్న చిన్నవి ఎల్లో కలర్ అమ్మ. ఇది వచ్చేసి స్వీట్ లెమన్.
స్వీట్
ఇప్పుడే పూత స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసాము మెస్సాకండి.
మిస్వాక్
మనకి ఇది వచ్చేసరికి అండ్ అలాగే సోప్
బ్రష్ చేస్తారు. మిస్వాక్ స్టిక్
ఒక్కసారి తలా కొంచెం తినండి, తినండి తినండి, ఆకు కొంచెం కొంచెం.
స్మెల్ అయితే వస్తుంది. ఆకు తినేస్తారు, టేస్ట్ చాలా బాగుంటుంది.
సూపర్ అండి.
ఇవి ఇంకా ఫ్రూటింగ్ అలా ఏమి ఉండదు, ఈ ఆకులు తుంపుకొని తినేయడం.
భోజనం చేసినప్పుడు ఒక ఆకు తింటే మనకి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది, హెల్తీగా ఉంటాం.
ఫ్రెండ్స్, మౌత్ ఫ్రెషనర్స్ వాడతాం కదండి, అది అవసరం లేదు. మిస్వాక్ కాకుండా అసలు నోట్లో వేసుకోగానే ఒక ఫ్లేవర్ రిలీజ్ అయిందండి. తినగానే స్వీట్నెస్ కూడా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీ గార్డెన్లో కూడా పెంచుకోండి ఇలాంటి మొక్క.
ఇది వచ్చేసి కనకాంబరాలండి. ఇదేమో పీరపాదులు పెట్టాను. అవి వచ్చేసేమో ఆకుకూరలు,
గోంగూర గోంగూర వేశారు.
చామంతి. ఇదేమో గ్రీన్ కలర్ గులాబీ, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టాను. ఎండలకి పాడవుతున్నాయి అన్నమాట. ఇది వచ్చేసేమో పింక్ కలరు డిసెంబర్ అండి, పింక్ కలర్ డిసెంబర్.
డిసెంబర్
ఇది అదే పొద్దున ఫ్లవర్ ఉంది ఒకటి. ఇది వచ్చేసి చిట్టి గులాబీ అండి. ఈ ఆకుకూర వచ్చేసాము చుక్కకూర, అది లిల్లీ చెట్టు, అవి చిక్కుడు, ఇవి గులాబీలండి.
కొబ్బరి వేసారు. చిక్కుడు వేసారు.
ఇదేమో కాకర.
మీరు సాయిల్, ఏ సాయిల్ ఎక్కువ వాడతారు? మట్టి వచ్చేసి
అసలు నేను మట్టి తప్ప ఇంకా ఏమి వాడను.
ఏమి కలుపుతారు?
ఈ వేస్ట్ బనానా కానీ వేస్ట్ కిచెన్ కానీ దానిలో వేసేస్తాను, అదే పోషకాలు ఇస్తుంది.
ఇలాచీ ఫ్లేవర్.
మొక్క ఉంటుంది.
అది మొన్న ఒకళ్ళు ఇచ్చారండి, బాగుంది అది చూడండి అని. సరే అని చెప్పి తీసుకొచ్చి మట్టి మీద కొంచెం పైన చల్లాను.
పైన పైన వేశారు.
ఇది వచ్చేసి సపోటా అండి, సపోటా ఫ్రూట్.
ఇది వాటర్ can లో పెట్టారు. ఇంకొకటి ఏంటంటే నేను గమనించింది ఫ్రెండ్స్, ఆ సుజాత గారు ఏం చేశారంటే డబ్బాలు ఉన్నాయి చూసారా, బిస్కెట్ స్నాక్స్ డబ్బాలు అవి వెడల్పుగా రెక్టాంగిల్ షేప్ లో కట్ చేసేసి పాట్స్ లాగా వాడుతున్నారు చూడండి.
బిస్కెట్ డబ్బాలు,
ఇదైతే చాలా అసలు అట్మాస్ఫియర్ కే మంచిదండి. ఐడియా వచ్చేసి మనం పాట్స్ కొనాలి అనే అవసరం లేదు, తక్కువ ఖర్చుతో కూడా ఎక్కువ పంట దిగుబడి మనం తీసుకోవచ్చని సుజాత గారు నిరూపించారండి.
అండ్ అలాగే మనం కుండీని తీసుకుంటే ఒక్కొక్కరు కాస్ట్ పెట్టుకోలేమంటారు. మనకి పాడైపోయిన వాటర్ ట్యాంక్స్ పెట్టుకుంటే చాలా స్టాండర్డ్ గా కూడా ఉంటాయి. కుండీ కన్నా స్టాండర్డ్ గా అయితే ఉన్నాయి.
చక్కగా ఉన్నాయి వాటర్ క్యాన్స్, ఈ డబ్బాలు.
ఇవి వచ్చేసి, ఇది వచ్చేసి ఇలాచి అండి, స్టార్ట్ అయిందండి.
ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇంత చిన్న మొక్కకి రావు, ఇంత పెరుగు వస్తాయి. గ్రేట్ కదా, చిన్న మొక్కకే వస్తుంది.
ఇవి కూడా మందారాలండి, 2 కలర్స్. ఇది వచ్చేసి విరజాజి,
స్టెమ్ వేసారా, రూట్స్ పెట్టారా?
రూట్తోనే పెట్టానండి. ఇది వచ్చేసి టేబుల్ నిమ్మండి.
సపోటా అయితే కాపు మీద ఉంది. ఇది వాటర్ can లో ఎవరికన్నా వస్తున్నాయండి. సాయిల్ మంచిగా ఉండాలి, భూమి ఉండాలి అంటారు, కానీ చూడండి ఎంత చక్కగా సపోటాలు. నాటు వెరైటీ అండి ఇది, నాటు.
ఇవి వచ్చేసి టేబుల్ లెమన్ అండి. ఇవి రోజు మనం ఇది మార్నింగ్ ఒక కాయ పిండుకొని వేడి నీళ్ళలో తాగితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బార్బరస్ సిరి అండి. ఇది వచ్చేసి వైట్ తోట లేదండి, తీసుకొచ్చాము రీసెంట్గా.
ఒకసారి అన్న వచ్చా చెరీ ఫ్రూట్స్ దీనికి?
ఇది వచ్చేసి వైట్ తోటకూర అండి, హైదరాబాద్ నుంచి సుమా గారు ఇచ్చారండి
మనకి హైదరాబాద్ నుంచి సుమా గారు పంపించారు.
సుమా గారు
అండి. ఇది కూడా యాలకుల చెట్టేనండి. ఇది snake plant, snake plant చామంతులు.
Snake plant
ఇవి వచ్చేసి ఇది ఫ్లవర్ వేసానండి.
ఫ్లవర్ చేశాను, జర్మినేషన్.
వస్తున్నాయి. ఇది ఒక క్రోటన్ అండి. ఇది జామ, ఆకులన్నీ రాలిపోయి ఇప్పుడే చిగుళ్ళు వస్తున్నాయి.
జామాలో ఏం వెరైటీ అండి ఇది?
ఇది మామూలు జామేనండి, నాటుకాయ.
కొత్తగా పెట్టారు ఇదైతే. సాయిల్ కొంచెం వేయాలి.
వేయాలి. ఇది వచ్చేసేమో కాగడా మల్లె.
ఈ డబ్బాల ఐడియాలు మాత్రం అసలు కుండీలు కాకుండా వెడల్పుగా అది కూడా ఆకుకూరలు చక్కగా పండు.
ఇటు రామ్మ. ఇదేమో గుండు మల్లె. ఈ కొత్తిమీర. ఇది వాము, వైట్ వాము.
వైట్ వాములో
ఆ గోతంలో మామూలు వాము ఉంది.
2 టైప్స్ ఆఫ్ వాము ఉంది మనకి.
ఇది 2 టైప్స్ ఆఫ్ వాము.
కలర్ బాగుంది, క్రోటన్ లాగా ఉంది.
ఇదేమో తోటకూర పర్పుల్ కలర్. ఇది చుక్కకూర.
వాడతారా ఈ వాము కూడా? మామూలుగానే వాడతారా?
ఇది తెలియదండి, రీసెంట్గా తీసుకొచ్చాను.
క్రోటన్ టైప్ లాగా ఉంది. అదైతే మనం ఆవాలు
అవును, వాడతారు.
వాసన బాగా వస్తుంది. ఇది వచ్చేసరికి కనకాంబరం అండి.
కనకాంబరాలు ఫ్రెండ్స్
చూడండి, మా చెట్టుకు వచ్చే కనకాంబరాలు మేము రోజు అయితే మాలైతే కడతాం. డైలీ మేము బయట నుంచి అయితే తెచ్చుకోకలేదు, మా చెట్టు పూలే మేము చక్కగా పెట్టుకుంటూ ఉంటాము.
చూసారా, చెట్టు పూలే చక్కగా అందరూ ముగ్గురు ఆడపిల్లలండి సుజాత గారికి, అందరి జడలో చక్కగా ఆ పూలు కోసి మరి దండగుచ్చి మరి పెట్టారు అందరికి. మా అమ్మాయికి కూడా గిఫ్ట్ ఇచ్చారు, అది నేను చాలా హ్యాపీ అయ్యాను ఒక పెద్దమ్మలాగా. సో చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. కనకాంబరాల రాణి అని సుజాత గారిని ఆ పేరు పెట్టేయచ్చు మనం.
చాలండి. చిన్న ఇది 24 పెట్టేశాను.
గ్రో బ్యాగ్ లో
పందిరి వేసాను కొద్దిగా.
గ్రో బ్యాగ్ ఏం చేశారు మరి తిప్పారా?
తిప్పానండి, మా బాగా హైట్ ఉంది కానీ కొంచెం.
హైట్ ఉంది. డబల్ ఫోల్డ్ చేసి ఆన్లైన్ లో బుక్ చేస్తారా మీరు?
అవునండి, ఆన్లైన్ మీషోలో చేస్తాం.
మీషోలో ఆర్డర్ పెట్టుకున్నారు. నేను తెచ్చిన స్టెమ్ ఇదేగా,
ఇది వచ్చి ఇది వచ్చేసి వైట్ డిసెంబర్.
స్మోల్ వెరైటీలా
ఇది మాసుపత్రి అండి. పువ్వుల్లో కడితే చాలా స్మెల్ వస్తుంది.
ఇదా మర్వం లాగా
కనకాంబరం అండి. ఇది ఒక వెరైటీ కనకాంబరం. ఇవన్నీ సౌందర్య కనకాంబరమేనండి.
గోగడ బంతి.
కాకపోతే మన దగ్గర కనకాంబరం లేవు. ఇటు వచ్చేసి గులాబీలు.
గులాబీలో రంగు ఏ రంగు అండి?
ఇది వచ్చేసి మామూలు గులాబీ అండి. ఇది వచ్చేసేమో డబల్ కలర్ గులాబీ. ఇది వేరే గులాబీ అండి.
డబల్ అంటే పింక్ వైట్ మిక్సా?
White pink mix, maroon white mix.
ఆకు అలాగే ఉంది. Maroon maroon white mix.
ఇవి వచ్చేసి మళ్ళీ అండి.
మల్లె, నాటు మల్లె అది.
బాగా చూడండి ఎలా వచ్చేసాయో బాగా.
నాటు మల్లె.
రెండు మల్లెలండి ఇవి.
ఓకే
ఇది వచ్చేసి మందారాలండి. ఇది పింక్ కలర్ మందారం. ఇది పింక్ వైట్ కలర్.
ఓకే ఓకే pink సూపర్గా ఉంది మందారం.
ఇది వచ్చేసి పింక్ కలరేనండి. ఇది వచ్చేసి కనకాంబరాలు.
కనకాంబరంలో నిండు కలర్ కనకాంబరం.